బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఈ రోజు తాజాగా మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో కొత్తగా మరో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే దీని ప్రభావం ఎలా ఉండబోతుందంటే పశ్చిమ వాయు దిశగా వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కదలబోతుంది. దీని ఇంపాక్ట్తో ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే శ్రీకాకుళం నుంచి ఏలూరు జిల్లా వరకు సంబంధించి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. అయితే తెలంగాణకు చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, ఖమ్మం, కొమరంభీం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నిర్మల్, సంగారెడ్డి, వరంగల్, వికారాబాద్తో పాటు హైదరాబాద్లో కూడా రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, దాంతోపాటు పిడుగులు పడే అవకాశం కూడా ఉందని తెలిపింది. దీని ప్రభావంతోనే రాగల ఇరవై నాలుగు గంటల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. అయితే ఒక్క అల్పపీడనం కాదు, బంగాళాఖాతంలో ప్రస్తుతం మూడు అల్పపీడనాలు కేంద్రీకృతమై ఉన్నాయి. ఇది ఒక్కో ఒక్కోటి ఒక్కో దిశగా కదులుతూ ఉంది. అయితే అంతిమంగా నైరుతి ఋతుపవనాల ముగింపు వేళ పశ్చిమ వాయువు దిశ నుంచి ఉత్తర ఈశాన్య దిశ వరకు మొత్తం మొత్తం మీద కూడా ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావం కొనసాగుతుంది. దీనివల్ల ఈ వారాంతం అంటే గణేష్ నిమజ్జనాలు అయిపోయేంత వరకు కూడా భారీ స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ముఖ్యంగా లోటత్తు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించడం జరుగుతుంది.